హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈ వీడియోలో కొన్ని పొడుపు కథల గురించి తెలుసుకుందాం. పొడుపు కథలు వాటి జవాబులు. ఎర్ర మేడలో పచ్చ దీపాలు, దీపాలు చూద్దామని మేడ తలుపులు తీసిన కళ్ళ వెంబడి నీరు కారు, ఏమిటది? జవాబు పచ్చిమిరప. విత్తనం లేకుండా మొలిచేది ఏమిటది? జవాబు గడ్డం. వేస్తే సోకు తీస్తే బోసి ఏమిటది? జవాబు కండువ. ఇది చెవిటిది, మూగది, గుడ్డిది, కానీ అన్నీ నిజాలే చెబుతుంది, ఏమిటది? జవాబు అద్దం. మా ఇంట్లో రెండు చిలకలు ఒకే పని చేస్తాయి, ఒకేసారి చేస్తాయి, దగ్గరే ఉంటాయి కానీ చూసుకోవు, కలవవు, ఏమిటది? జవాబు కళ్ళు. ఆ రాజు కూతురు అధిక చక్కనిదంట, గోరంత కొప్పు పెట్టి గొలుసులు దిగవేసింది, ఏమిటది? జవాబు వరివెన్ను. ఇలాంటి మరిన్ని పొడుపు కథల కోసం మన ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.